తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
Uday Kiran గారి మూవీస్ అంటేనే యాజ్ I said ప్రకృతి ఒడిలోకి మనల్ని తీసుకెళ్ళినట్టు ఆయన పాటలు కానీ, ఆ మూవీ సీన్స్ కానీ మనందరినీ కట్టిపడేసేలాగా మన రియల్ లైఫ్లో జరుగుతున్న సినారియోస్ లాగా ఉంటాయి. Which one is your favourite movie? అంటే ఉదయ్ కిరణ్ గారి మూవీస్లో మీకు బాగా అనిపించే సినిమా ఏంటి?
అట్లా నేను ఒక్క సినిమా అయితే చెప్పలేనండి. అసలు ఉదయ్‌ని స్క్రీన్ మీద చూస్తున్నంత సేపు ఏ మూవీ అయినా I'm okay with that. నాకు అన్ని మూవీస్ నేను ఈక్వల్‌గా ఎంజాయ్ చేస్తాను ఉదయ్.
అవునా? ఓకే. సో రేపు రీ రిలీజ్ ఉంది కాబట్టి Manasantha Nuvve, how excited are you?
Manasantha Nuvve is yes in his life ఒక ల్యాండ్ మార్క్ మూవీ అనే చెప్తాను.
Yes.
Because చిత్రం, నువ్వు నేను, మనసంతా నువ్వే, the first three movies, his first three babies అది.
Yeah!
And ఈ movie first three movies were super duper hit and ఒక ట్రెండ్ సెట్ చేసేసింది అసలు ఈ త్రీ మూవీస్. ఒక టైప్ ఆఫ్ మూవీ స్టార్ట్ అయింది అప్పటి నుంచి, ఒక ట్రెండ్ సెట్టర్ మూవీస్ ఇవన్నీ.
Yes. అవును. అవును.
సో అండ్ ఈ మూవీ చేస్తున్నప్పుడు ఉదయ్తో మాకు జరిగిన డిస్కషన్స్ అన్నీ ఆర్ ఇంకా స్టిల్ మెమరీస్ ఇంకా అలా బ్రైట్గా ఇప్పుడు మళ్ళీ రిఫ్రెష్ అవుతున్నాయి.
గుర్తున్నాయా? ఓకే.
సో చాలా హ్యాపీగా ఉంది నాకు. అసలు 25 ఇయర్స్ తర్వాత మళ్ళీ we're going to watch this on the big screen అంటే చాలా సంతోషంగా ఉందండి.
ఓకే. ప్రతి సినిమాకి అంటే స్టోరీ మీ దగ్గర డిస్కస్ చేయడం గాని, అక్క ఇలాంటి సినిమా చేస్తున్నానని చెప్పేవారా?
ఎస్ అండి. స్టోరీ ఫస్ట్ వచ్చి ఇంట్లో అందరితో షేర్ చేస్తాడు before he agrees the movie.
Okay.
ఏదైనా కూడా స్టోరీ వచ్చి మొత్తం చెప్తాడు ఇంట్లో.
ఓకే.
We'll have a sitting లాగా పెట్టుకుంటాం అంతే. స్టోరీ వినేసి ఇంటికి వచ్చి ముగ్గురిని కూర్చోపెట్టి స్టోరీ చెప్తాడు. అండ్ మా అన్ని ప్రోస్ అండ్ కాన్స్ అన్ని మాట్లాడుకునే he'll agree for the movie ఎప్పుడు కూడా.
okay. అంటే చెప్పేవారా? లేదు నాన్న ఇది బాలేదు, ఇలా వద్దు, ఇంకేదైనా చేయండి.
ఎస్, చాలా అట్లా చెప్పేవాళ్ళము. ఏదైనా అసలు నార్మల్గా తనే మా వరకు వచ్చే ముందే స్క్రీన్ చేసేస్తాడు. ఎందుకంటే తన మూవీస్ అందరూ కలిసి కూర్చుని చూడాలి.
ఓకే.
తనకి ఎప్పుడు అలా ఉండేది.
ఎస్.
యా,
చెప్పినా కూడా లవ్ స్టోరీ అని చెప్పినప్పటికీ ప్రతి ఫ్యామిలీ మొత్తం కలిసి కూర్చొని చూసేలానే ఉండేది.
అలా ఉంటాయి అన్ని మూవీస్ మీరు చూస్తే అసలు.
అవును.
Even if it's a romantic movie, yes, దాంట్లో ఫ్యామిలీ ఆస్పెక్ట్స్ చాలా ఉంటుంది.
exactly.
సో it's a family అంతా కూర్చొని చూడదగ్గ మూవీ ఉంటుంది మోస్ట్లీ ఉదయ్.
ఓకే. సో అసలు ఫిల్మ్ బ్యాక్‌గ్రౌండ్‌కి సంబంధం లేని వ్యక్తి మీకు స్టార్టింగ్‌లో అక్క నేను సినిమాల్లోకి వెళ్తాను అన్నప్పుడు, లేదంటే ఇంట్లో చెప్పినప్పుడు what was your reaction? సినిమాలా మనకు అసలు లేదు కదా, ఇట్లా ఏమైనా ఉండేదా?
మేమిద్దరు చాలా క్లోజ్ అండ్ మేము మేఘాల్లో ఉంటాం ఎప్పుడు కూడా.
ఓకే.
అలా ఉండేవాళ్ళం చిన్నప్పుడు. సో మేడలు కట్టేసుకునే వాళ్ళం మాటలతో, అలా ఫుల్ ఇమాజినేటరీ వరల్డ్లో వెళ్ళిపోయే వాళ్ళం.
Imaginatory world. Okay.
వాడు వచ్చి నాకు చెప్పాడు ఇనీషియల్గా ఇట్లా నేను మూవీస్లో చేయాలి, పెద్ద యాక్టర్ అవ్వాలని ఉందక్క అని. సో నేను చిన్నదాన్నే అప్పుడు. మా ఇద్దరికి దో 8 ఇయర్స్ డిఫరెన్స్ ఉన్నా నేను ఒక చిన్నదాన్నే అప్పుడు కూడా.
Still your
సో మేమిద్దరు డ్రీమ్ వరల్డ్లో వెళ్ళిపోయే వాళ్ళం వాడు వచ్చి చెప్పినప్పుడు. కానీ అమ్మ వాళ్ళకి చెప్పడమే ఒక పెద్ద మాకు అదొక గండంగా ఉండింది.
ఓకే.
బట్ మామ్ అమ్మ చాలా బాగా సపోర్ట్ చేసింది చెప్పినప్పుడు. ఎప్పుడైతే చిత్రం టైంలో యాక్టర్స్ కావాలని ఇట్లా బయట వచ్చింది. అప్పుడే వాడికి he came to know, Aptech computer course చేస్తూ ఉన్నాడు.
ఓకే.
అప్పుడు ఈ మిస్టర్ ఆప్టెక్ ఇట్లాంటివి కూడా వచ్చాయి వాడికి అప్పుడు.
Okay.
He was trying to do some modelling, ఏదో చేద్దామని అనుకుంటూ ఉన్నాడు. అప్పుడు he came to know that Ramoji Film City వాళ్ళు యాక్టర్స్ చూస్తున్నారని.
ఓకే.
అమ్మని అడిగితే అమ్మ వెంటనే ఒప్పుకుంది.
బట్ చిత్రం టైంలో మెయిన్ లీడ్గా కాకుండా ఫస్ట్ సపోర్టింగ్ క్యారెక్టర్ అడిగారు, బాబా దగ్గరికి వెళ్ళడం.
లక్కీ. ఎస్. అసలు చాలా రోజులు ఆర్ఎఫ్సికి వెళ్ళి వస్తూ ఉన్నాడు. పొద్దున్న నుంచి రాత్రి వరకు కూర్చుని చాలా ఎఫర్ట్ పెట్టాడు అప్పుడు కూడా.
Okay.
And once he came to know that ఆ నలుగురు ఫ్రెండ్స్ లో వచ్చింది, మెయిన్ రోల్ కాదని అన్నాడు. చాలా అప్సెట్ అయ్యాడు. బట్ స్టిల్ ఏదో వచ్చింది కదా, ప్రూవ్ చేసుకుంటాను, పైకి రావచ్చు, ఎంటర్ అయితే చాలని అనుకున్నాడు.
ఏదో ఒకటి. ఓకే.
బట్ తర్వాత it happened that main లీడే వచ్చిందని.
yeah! వెళ్ళి మొహం చూడగానే నువ్వే చేస్తున్నావు.
అస్సలు ఇంకా ఎగిరాడు. ఇప్పుడు ఎట్లయితే ఇప్పుడు ఒక రీల్ వస్తుంది, నేను చూసాను, రీమా సేన్ కి ఫోన్ చేస్తాడు ఈ మూవీలో.
యాహ్! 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 అవును.
ఎగిరాడు చూడండి, ఎగ్జాక్ట్లీ అట్లా ఎగిరాడు ఇంటికి వచ్చి, ఏ అలా ఎగిరాడు వెంటనే.
అవునా? సినిమా నీది. <laughs> ఓహ్!
సో అదే చెప్తున్నాను, అసలు మనసంతా నువ్వే ఇంకా కొత్త కొత్త కదా. మా ఇంట్లో ఆ సంతోషము, ఆ ఎనర్జీ, ఆ వైబ్స్, ఆ వైబ్రెంట్ ఫీలింగ్ ఇప్పుడు లోపల I'm feeling it తను షూట్ చేస్తున్నప్పుడు.
okay.
ఎందుకంటే అప్పుడు నేను ఇంట్లోనే, దో I got married అప్పటికే, బట్ నేను అప్పుడు మా అమ్మాయిని ప్రెగ్నెంట్ ఈ షూటింగ్ అవుతున్నప్పుడు.
ఓకే.
సో అమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాను అప్పుడు. సో రోజు ఇంటికి వచ్చి వాడు వచ్చే వరకు నేను కూర్చునేదాన్ని, because వచ్చి షేర్ చేసుకుంటే అది వినాలని నాకు.
చెప్తాడు అని. ఆ! ఓకే.
సో కూర్చునేదాన్ని అండ్ ఇంటికి వచ్చి అన్ని షేర్ చేసుకునేవాడు. ఎమోషనల్ సీన్స్ ఏమో వచ్చి అమ్మకి, దీంట్లో చాలా ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి మనసంతా నువ్వే, వచ్చి అమ్మతో ఇట్లా కూర్చుని అమ్మతో షేర్ చేసుకుంటూ ఉంటే, షేర్ చేసుకుంటూ కూడా అట్లా ఏడుస్తూ, అంటే వాడు అది చెప్పేటప్పుడు కూడా ఆ ఇన్వాల్వ్మెంట్ వాడు, ఆ సీన్ ఇన్వాల్వ్మెంట్ అన్నమాట, చెప్తూ కూడా ఏడ్చేసేవాడు.
యాహ్! యాహ్! అవును. ఇవాల్వ్ యాహ్! యాహ్! యాహ్!
సో it was, నాకు అదే చెప్తున్నాను కదా, ఆ ఫీలింగ్స్ అన్ని ఇప్పుడు మళ్ళీ అట్లా ఫ్లాష్ బ్యాక్ లాగా
మళ్ళీ గుర్తొస్తున్నాయి. రివైండ్ చేసుకుంటున్నారా? బట్ చిత్రం ముందు చాలా కష్టపడ్డారు ఒక సినిమా ఆఫర్ కోసం ఉదయ్ కిరణ్ గారు. I mean రోజు తిరగడం, రోజు ఏదైనా ఒకటి దొరికితే బాగుండు, ఒక ఛాన్స్ వస్తే బాగుండు.
చిత్రం ముందు అదే, yeah, he wanted to get into at any cost, he wanted to get into, try చేస్తూ ఉన్నాడు ఇట్లా ఎవరైనా అని. అప్పుడే ఆర్ఎఫ్సి వాళ్ళ గురించి, రామోజీ ఫిలిం సిటీ వాళ్ళ గురించి తెలిసి అక్కడికి వెళ్ళడం జరిగింది.
ఉదయ్ కిరణ్ గారు టూ డివోషనల్ అని విన్నాను నేను.
చాలా అండి, చాలా గాడ్ ఫియరింగ్.
బా అవునా?
సాయిబాబా ని బాగా నమ్మేవాడు. చెప్పులు లేకుండా నడిచి వెళ్ళిపోయేవాడు. మేము ప్రకాష్ నగర్ కాలనీలో ఉండేవాళ్ళం. మా ఎయిర్పోర్ట్ అక్కడ ఉంది కదా, నాన్నగారు ఎయిర్పోర్ట్లో పనిచేస్తారు.
ఓకే.
సో ప్రకాష్ నగర్లోనే ఉండేవాళ్ళం. అక్కడ మినిస్ట్రీ రోడ్లో ఒక సాయిబాబా గుడి ఉంది. ఎవ్రీ థర్స్డే చెప్పులు లేకుండా గుడికి నడిచేవాడు.
ఓహ్!
నడిచి ఎవ్రీ థర్స్డే బాబా గుడికి వెళ్ళేవాడు. అండ్ వెహికల్, ఏ వెహికల్ కొన్నా ఫస్ట్ బాబా గుడికి వెళ్ళి పూజ చేయించేవాడు. ఎవ్రీ ఇయర్ ట్వైస్ షిరిడీకి వెళ్తాడు.
ఓ.
షిరిడి బాబాని ఎక్కువ నమ్మేవాడు.
నమ్మేవారు.
చాలా గాడ్ ఫియరింగ్.
ఓకే. అంటే దేవుణ్ణి అంత నమ్మే వ్యక్తులు సినిమా ఇండస్ట్రీలో నిజంగానే ఇప్పుడు సినిమాలు వస్తున్న కొద్దీ అది తగ్గిపోయి ఆటోమేటిక్గా సినిమాల్లో పడుతూ ఉంటారు కదా, బట్ పెరుగుతున్న
లేదండి, ఈవెన్ అదర్వైజ్ అసలు ఇంట్లో కూడా చాలా పట్టింపులు, చాలా అమ్మ ఇట్లా రూల్స్ ఉన్నాయన్నమాట. అమ్మకి రూల్స్, అక్కకి రూల్స్, ఎవరెవరికి సెట్ ఆఫ్ రూల్స్ అన్నమాట. చాలా పద్ధతి గల
ఆయన పెట్టేవారా రూల్స్? ఓ.
అంటే ఏదో పెద్ద సినిమా ఫ్యామిలీ అని అట్లా కూడా కాదు. ఇంట్లో వెరీ నార్మల్గా మనం ఎలా ఉండాలో అలాగే నార్మల్గానే ఉండాలి.
ఓకే.
అలా అన్నమాట. సో
సినిమా మారుతున్న కొద్దీ, అంటే సినిమాలు పెరుగుతున్నాయి, మంచి బడ్జెట్ పెరుగుతుంది, ఇంట్లో కూడా కొంచెం లెవెల్ పెరుగుతుంది కదా, ఏమైనా కొంచెం బిహేవియర్ లో తేడా వచ్చేదా?
అస్సలు లేదు.
లేదు.
అస్సలు లేదు. అదే అస్సలు లేదు. అసలు తమ్ముడు, బాస్, తమ్ముడు అనే అందరితో అసలు ఏ మాత్రము. నేను ఇంకా అప్పుడప్పుడు అఫ్కోర్స్ నాకు అది కొత్త కదా, I was enjoying my brother is an actor అని నాకు ఒక గొప్పగా ఫీల్ అయ్యానేమో కానీ, ఏ అక్క ఏంటా మాటలు అని నేను ఏదైనా ఉదయ్ ఉదయ్ కొంచెం దూరం ఉండుంది, వాళ్ళంతా వస్తున్నారు, రాని వస్తే రాని ఏముంది పలకరిస్తాను అందరినీ అని I was trying to support him అనమాట.
yeah.
అలా he was very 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 easy going and చాలా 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 అభిమానం అసలు.
Okay, polite ఉండేవారు. అభిమానులతో మాట్లాడేవారు.
అదే ఎవ్రీవన్ తను రెడీ అవుతూ ఉంటే నేను వెళ్ళి చూసేదాన్ని. తను ఏ టైంకి కిందికి దిగుతాడని తెలుసు కదా, అక్కడ అంత బిల్డింగ్ చుట్టూరు వచ్చి కాలేజ్ పిల్లలు వచ్చి నించునేవారు.
జనం వచ్చి. ఓ.
సో అదంతా ఒక ఫేస్ చాలా బాగుండేది.
<chuckles> ఉండింది కదా.
ఇదంతా మనసంతా నువ్వే టైమే ఇదంతా.
ఓకే. మీరు చెప్పిందంతా మనసంతా నువ్వే టైంలో. అసలు ఆ స్టోరీ ఇన్వాల్వ్ అవ్వడం కానీ, సీన్ టు సీన్ ఆయన ఏడ్చినప్పుడు మనం ఏడుస్తాం యాజ్ ఏ ఆడియన్ అక్కడ కూర్చొని, ఆయన హ్యాపీగా ఫీల్ అయితే we used to feel happy కదా.
Yeah! Yes.
మీకు ఆ స్టోరీ, I mean ఆ సినిమా ఫస్ట్ టైం అప్పుడు చూసినప్పుడు ఎలా ఉండింది ఎక్స్పీరియన్స్? ఉదయ్ కిరణ్ గారితో కలిసి చూసారా?
Yeah!
Yeah!
Release రోజే చూసాము. అండ్ అసలు ఫుల్ తడి, ఫుల్ తడి.
ఏడ్చారా మీరు? <chuckles> ఉదయ్ కిరణ్ గారు కూడా ఏడ్చారా? అంటే వాజ్ he emotional person అంటే?
ఎస్. చాలా ఎమోషనల్ అండి. చాలా ఎమోషనల్. తనకి ఏదన్నా బాధగా ఉంది అంటే తను ఎక్కువ చూసిన మూవీ సాగర్ సంగమం అండి. తనకి if he wants to really cry out, Sagar Sangamam పెట్టుకుని ఏడ్చేసేవాడు.
cry. ఓ.
తను కూడా మాట్లాడుతూ ఏడ్చేస్తాడు అప్పుడప్పుడు ఏదైనా ఎమోషనల్గా ఉంటే.
అవునా?
He's a very very emotional person.
Okay.
Very emotional, very down to earth, అసలు వెరీ సెన్సిటివ్.